Welcome to Mellachervu Gittalu YouTube channel. ఒక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చానండి. శ్రీ ఇష్టకామేశ్వరి సమేత స్వయంభూ శంభులింగేశ్వర స్వామి వారి కళ్యాణ మహోత్సవం సందర్భంగా Mellachervu గ్రామం, Mellachervu మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో జాతీయ స్థాయి ఒంగోలు జాతి వృషమరాజుల బండలాట ప్రదర్శన నిర్వహించారండి. 26వ తారీఖు న్యూ కేటగిరీ విభాగం జరుగుతుందండి సాయంత్రం పూట. ఆ న్యూ కేటగిరీ విభాగం వచ్చిన జత అండి Rk bulls Attota Ramakrishna Chowdary గారు, శిరీష చౌదరి గారు, వేటపాలెం అండి. సమరసింహ, వీరనరసింహ అనుకుంటా, సారీ ఫ్రెండ్స్, వీరనరసింహ ఫ్రెండ్స్, సమరసింహ.
కొట్టుకాడికి రారా.
ఫ్రెండ్స్, లైవ్లో వచ్చిన ఎవరైనా లైక్ చేసి షేర్ చేయండి. మీరు ఏమైనా ఒంగోలు జాతి గ్రూప్లలో ఉంటే. సమరసింహ, విక్రమసింహ, లక్ష్మీ నరసింహ. రెండు జతలు వచ్చాయి ఫ్రెండ్స్ న్యూ కేటగిరీ విభాగానికి. లక్ష్మీ నరసింహ, విక్రమసింహ, సమరసింహ, వీరనరసింహ.
సౌండ్ బంద్ కరో.
गन बंद कर, गन बंद कर। क्या गया? हाथ लगाने देगा।
Okay friends, okay friends, లైవ్లో వచ్చిన అందరికీ ధన్యవాదములు. మరొక వీడియోతో మీ ముందుకు వస్తానండి. లైక్ చేసి షేర్ చేయండి.
अच्छा लग रहा है।
ఫ్రెండ్స్, మన ఛానల్ నుంచి లైవ్ ఉంటుందండి. ఎవరైనా కొత్తగా వచ్చి ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ మన ఛానల్కి. రేపు మార్నింగ్ జరుగుతుందండి పాలపళ్ళు, ఉదయం పూట, సాయంత్రం కేటగిరీ జరుగుతుందండి.
भोला।
ఓకే ఫ్రెండ్స్, అందరికీ ధన్యవాదాలండి లైవ్లో వచ్చిన ప్రతి ఒక్కరికి.
अच्छा है।
మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చి ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. ఒంగోలు జాతి గ్రూప్లలో ఎవరైనా ఉంటే.
हाँ?
క్యా బోలా అచ్చా.
अच्छा है।